హాయ్ అండి, ఇది అమెరికాలోని సత్యనారాయణమూర్తి గుడి, milpitasలో ఉంది. నిన్న మా గుడికి వెళ్ళాము, విజిట్ చేసాము. అక్కడ దాండియా అది ఆడారు. తర్వాత బతుకమ్మ డ్యాన్స్లు అవి చేశారు. చక్కగా దేవుడికి దర్శనం అది చేసుకున్నాము హాయిగా. ఇది వచ్చాము నిన్న శనివారం నాడు. మొత్తం గుడి అంతా ఇంత అందంగా ఉంటుందండి. అన్ని దేవుళ్ళు అక్కడే ఉన్నారు. ప్రసిద్ధి చెందిన గుడి, చాలా మహిమ ఉంటుంది. ఇక్కడ కుంకుమ పూజలు అవి జరుగుతున్నాయి. విష్ణు సహస్రనామాలు అవన్నీ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. అస్మాటు వెళ్తూ ఉంటాం గుడికి. అమ్మవారి దగ్గర ఇగో కుంకుమ పూజ అది చేస్తున్నారు దుర్గాదేవిని పెట్టి. సత్యనారాయణ స్వామి, శివుడు, మొత్తం విష్ణుమూర్తి, వినాయకుడు, అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు. చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుందండి. ఇది అమెరికాలోను. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి మేము అందరం తీసుకున్న ఫొటోస్ అవన్నీ కూడా ఉన్నాయి. అక్కడి నుంచి ఇంకా పూరి జగన్నాథ స్వామి గుడి అండి, అక్కడక్కడ వెళ్ళాము. అది కూడా చూసేసి ఇంటికి వచ్చేసామన్నమాట. దుర్గాదేవిని స్పెషల్గా పెట్టి పూజ చేస్తున్నారు అక్కడ. ఇది పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఇక్కడ ఇప్పుడు కోలాటం ఆడతారు అందరూ. ఓపెన్గా ఉంది హాల్ అంతా. ఈ హాల్లో మొత్తం చాలా పెద్ద బ్యాచ్ ఉంది. కోలాటం అది చేస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో అది చూపిస్తాను. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అమెరికా అనుకుంటాం కానీ అమెరికాలో కూడా ఇంకా సాంప్రదాయంగా చాలా పద్ధతిగా చేస్తారు. అక్కడికంటే మన పేరెంటమే పిలుచుకుంటాము. ఇక్కడైతే డిన్నరు, లంచ్లు కూడా ఏర్పాటు చేస్తారు భారీగా. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ నవరాత్రులు, పూజలు అవి. ఇదండి, ఇలా ఎంజాయ్ చేస్తున్నాం బాగాను. ఓకే అండి.